హిట్ స్టార్ట్ చేసి ఇరవై నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టాం. అలాగే ప్రొడ్యూసర్గా ఫిఫ్టీన్త్ ఇయర్ ప్రేమలో పవన్ కళ్యాణ్ రిలీజ్ అయ్యి ఫిఫ్టీన్త్ ఇయర్ ఎంటర్ అయింది. వైశాఖం సినిమా షూటింగ్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది, పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. అట్లాగే లాస్ట్ బర్త్డే జనవరి సెవెంత్న ఇండస్ట్రీ హిట్ హిట్ స్టార్ట్ చేసాం ఇంగ్లీష్లో. అది ఈ సెవెంత్ నుంచి తెలుగులో కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇలా ఒక పక్క super hit magazine, industry hit, అలాగే ఆర్జే సినిమాస్, ఈ మూడు కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఇది మాకు అందరికీ కూడా చాలా హ్యాపీగా, మా టీం అందరికి కూడా హ్యాపీగా ఉంది. వైశాఖం ఇంకా రెండు మూడు రోజులు షూటింగ్ వర్క్ ఉంది. షూటింగ్ ఆల్మోస్ట్ ఫినిష్ అయింది, పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది, డబ్బింగ్, రీ రికార్డింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి. తొందరలోనే రిలీజ్ ఏంటి అనేది ఫిక్స్ అవుతుంది. సూపర్ హిట్కి అప్పటికి ఇప్పటికీ అదే స్టాండర్డ్, అదే క్రేజ్ ఉందండి. ప్రతి వారం నేనే యాంగ్జైటీగా చూస్తుంటాను సూపర్ హిట్ని. ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే వాళ్ళు ఫస్ట్ నేను కూడా ఉంటాను. దాని క్రేజే వేరు, ఆ మ్యాగజైన్ లుక్కే వేరు. ఇండస్ట్రీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్త విషయాలు ఉంటాయి, ప్రతిరోజు ఫ్రెష్గానే కొత్తగానే ఉంటుంది. నా వరకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయినట్లేదు, రెండు మూడు ఏళ్ళు అయినట్టే ఉంది. ఇక్కడ సెల్ఫిష్గా ఉండకుండా వర్క్ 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 మైండెడ్గా ఉంటే ఎవరితోనూ ఏ ప్రాబ్లం రాదండి. అందరూ మనతో కోఆపరేట్ చేస్తారు, అలాగే అందరితో మనం ఫ్రెండ్లీగా ఉండొచ్చు. ఏదైనా ఆబ్లిగేషన్లు అవి అడిగితే తప్పితే ప్రాబ్లం స్టార్ట్ అవుతాయి. కానీ వర్క్ వరకు జర్నలిస్టులను అందరూ రెస్పెక్ట్ చేస్తారు, అందరూ అందరూ హ్యాపీగానే ఉంటారు. గాడ్ ఫాదర్ అంటే నన్ను తీసుకొచ్చింది కృష్ణ గారు, ఎప్పటికీ ఆయనే. ప్రింట్ మీడియా అది ఎప్పుడు పోలేదండి. అప్పుడు త్రీ ట్వంటీలు వేసేప్పుడు డబుల్ పేజీలు ఫుల్ పేజీలు అడిగి మరి క్యూలో నిలబడి వేస్తున్నారు. దేని వాల్యూ దానికి ఉంది, అసలు ఏం ప్రాబ్లం లేదు. మీడియా పెరిగే కొలది అన్ని మీడియాలు సినిమాకి ఉపయోగించుకుంటున్నారు. డిజిటల్ మీడియాతో పాటు ప్రింట్ మీడియా కూడా పోటీ పడుతుంది, అందులో ఏమి ఏమాత్రం తగ్గలేదు. ప్రింట్ మీడియా కూడా రెవెన్యూ పెరిగింది కానీ తగ్గలేదు. అంటే ఏ మీడియాలో ఉండేవాళ్ళు ఆ మీడియా మాదే టాప్ అనుకుంటారు, అది న్యాచురల్, అలా ఉండాలి కూడా. ఎవరి సినిమా వాళ్ళది, ఎవరి విషయాలు వాళ్ళవి. అవి ఒక దగ్గర ఒక ఒక సినిమా గురించి ఇంకో దగ్గర బ్యాడ్గా మాట్లాడడం, ఇంకో అది అలాంటి అలాంటివి ఉంటే ఇబ్బంది. కానీ ఎవరి సినిమా వాళ్ళు గొప్పగా చెప్పుకోవడంలో ఆ టీం మెంబర్గా ఆ సినిమా గొప్ప, ఇంకో సినిమాగా ఆ సినిమా గొప్ప, అంతేగాని అది బాగాలేదు ఇది అలా అలా లే అలా ఉంటే కాంట్రవర్సీ వస్తుంది. ఒక సైడ్ తీసుకుంటే ఇప్పుడు ఏదైనా ఫైనల్గా జనం డిసైడ్ చేస్తారు. అందరు అందరి సినిమాలు చేశాను, అన్నీ చేసే అవకాశం వచ్చింది నాకు. అది అది నేను చేసినట్టు కాదు, వాళ్ళు ఇచ్చారు. నిర్మాత కంటే నేను వచ్చిన దగ్గర నుంచి రామానాయుడు గారి దగ్గర నుంచి నేను విజయనాగిరెడ్డి గారిని అందరినీ చూసిన వాడిని, అందరితో మాట్లాడిన వాళ్ళని, అందరితో బాగా క్లోజ్ రిలేషన్ ఉంది. అంటే సినిమా సినిమాలా తీయాలి, అది ఒక కథ అనుకుంటే ఆ కథని న్యాయంగా దానికి ఏం కావాలి అంత డబ్బులు ఎక్కువైపోతాయి తక్కువైపోతాయి బడ్జెట్ అని కాకుండా కథ కథలాగా తీయాలి అనేది. ఇప్పుడు మేము చేసిన ప్రేమలో పవన్ కళ్యాణ్ కానీ, చంటిగాడు కానీ, గుండం గారి మనవడు కానీ, లవ్లీ కానీ, ఈ క ఈ కథను ఇంకా ఖర్చు పెట్టి తీయొచ్చు అనేది ఎక్కడ ఉండదు. లేకపోతే తక్కువలో తీస్తారు అనే ఫీలింగ్ కూడా ఉండదు. కథకి పూర్తి న్యాయం జరగాలి. స్టార్స్తో అంటే స్టార్స్కి ఉండే కమిట్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి. జనరల్గా స్టార్స్తో చేయాలనేది ఉంటుంది. కానీ మన పద్ధతిలో మనం వెళ్ళడం, కొత్త వాళ్ళని ఎక్కువ ఇంట్రడ్యూస్ చేయడంలోనే మాకు చాలా ప్రతి సినిమాలోనూ కొత్త వాళ్ళని చాలామంది టెక్నీషియన్స్ మేము ఇంట్రడ్యూస్ చేసిన అందరూ ఇవాళ టాప్ పొజిషన్లో ఉన్నారు. అంటే సినిమా తీయడం అంటే కాస్ట్లీ అఫేరు. మన లిమిట్లో మనం చేసుకోవడం, మన కంట్రోల్లో ఉండేలాగా అంతే తప్పితే అన్ని సినిమాలకి ఆడియన్గా ఉంటాం కదా, కొన్ని సినిమాలకి ప్రొడ్యూసర్లుగా ఉండదు. స్టార్ కాంబినేషన్ అని అట్లా ఏమి ప్లాన్ ఉండదండి. అది కుదిరితే ఎప్పుడైనా జరుగుతుంది, అది కుదరాలి అంతే. ఎవరు ఇప్పుడు ప్లాన్ చేస్తే జరగదు. జర్నలిస్ట్గా ఉండడం ఇష్టం. అంటే కొన్ని సందర్భాల్లో మనం జర్నలిస్ట్గా ఉండలేం, అంటే కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. అది నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడు రిటైర్ అయ్యాక మాత్రం ఫుల్గా జర్నలిస్ట్గానే ఉంటాను. అసలు డైరెక్షన్ అనేది చాలా కష్టం, అది అందరూ చేయలేని పని. అది చాలా ఒక్కరోజు ఆడే సినిమా తీయాలన్నా చాలా కష్టపడాలి. విమర్శించినంత ఈజీ కాదు డైరెక్షన్ చేయడం. నిర్మాతలోనే కాదు, ఏ వ్యాపారంలోనైనా కష్టాలు అనేవి నష్టాలు అనేవి కం కంపల్సరీగా ఉంటాయి. లాభం వచ్చిన వాళ్ళు, ప్రాఫిట్ ఉన్న వాళ్ళు, సక్సెస్ అయిన వాళ్ళకి మనకు కనిపిస్తారు. ఫెయిల్ అయినప్పుడు న్యాచురల్గా ఇబ్బంది ఇబ్బందులు అనేవి ప్రతి బిజినెస్లోనే ఉంటాయి. అన్ని అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా ఉన్నాయి. ఇప్పుడు అందరూ సినిమా ఆడాలని తీస్తారు, ఆడకూడదని ఎవరు తీయరు. ఆడేది నూట ఎనభై సినిమాల్లో పద్దెనిమిది సినిమాలు కూడా పద్దెనిమిది సినిమాలు ఉంటాయి, ఓన్లీ టెన్ పర్సెంట్. మిగతా నూట డెబ్బై మంది సినిమాలు వేస్ట్ అనుకుంటారు, కానీ ట్రై చేస్తారు మళ్ళీ ఆ పదిలో ఆ పద్దెనిమిదిలో మనం ఉండాలని. పెద్ద సినిమాల మీద కొంచెం, చిన్న సినిమాల మీద ఎక్కువ ఉంటుంది, దానికి టైం పడుతుంది అంతే. సినిమా బాగున్నప్పుడు, కంటెంట్ బాగున్నప్పుడు మనం ఎప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేదు. వైశాఖం డెఫినెట్గా టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక పెద్ద హిట్ సినిమాగా ప్రేక్షకులు ఆదరిస్తారు. మంచి సినిమాని ఎప్పుడైనా కూడా, ఇప్పుడు బిచ్చగాడు ఉంది, ఎక్కడేసినా ఆడింది, ఏది ఏ థియేటర్లో ఊరు చేరేసినా వెళ్ళి జనం చూశారు. అలా పెళ్లి చూపులు ఉంది, ఎక్కడేసినా ఆడింది. సినిమా నచ్చితే జనం థియేటర్ వంక చూడరు, థియేటర్ ఎక్కడున్నా ఎత్తుకుని. ఆనంద్ అనే సినిమా ఉషామయూర్లో నూట యాభై రోజులు ఆడింది, ఎత్తుక్కుని వెళ్తారు జనం. మనం సినిమాలో గ్యారంటీగా విషయం ఉంటే ఇవన్నీ మిగతా అన్ని ఐదు అడకలేదు. థియేటర్లు ఇచ్చిన సినిమాలు మార్నింగ్ షోకి జనం రారు, ఏం చేస్తారు? జనం రావాలి, జనం బట్టి జనం జనం తప్పనిలంగా వాళ్ళు నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. లక్ష రూపాయల కెపాసిటీ షో ఫుల్ అయితే లక్ష రూపాయల కెపాసిటీ ఉంటుంది. ఆ థియేటర్ మనం తీసుకొని మార్నింగ్ షో ఇరవై వేలు ఉందనుకోండి, వాడు మ్యాట్నీ నుంచే గొడవ చేస్తాడు. లక్ష రూపాయలు థియేటర్, లక్ష రూపాయలు ఉంటే ఆడే ఆడతాడు. థియేటర్ వాడు ఎవడికి సినిమా అంటే చేదు కాదు కదా.
రెవెన్యూని బట్టి ఉంటుంది ఏదైనా, ఎక్కడైనా డబ్బులు బట్టి. ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీని బట్టే మీ వర్క్ ఉంటుంది, అంతే కదా. పవన్ కళ్యాణ్ కవర్ పే చేసింది super hit, first Mahesh Babu cover page చేసింది super hit, first Taraka N T R Tarak బాలనటుడిగా రాముడు కవర్ పే చేసింది కూడా సూపర్ హిట్. అలా అఖిల్ చిన్నప్పుడే వేసింది, అలా మోక్షజ్ఞ బా చిన్నప్పుడు వన్ ఇయర్ అప్పుడు అలా సూపర్ హిట్ క్రియేట్ చేసిన వండర్స్ చెప్పాలంటే రీడర్స్ అందరికి తెలుసు. సిక్స్ ఫీట్ బ్లోఅప్ చిరంజీవి, బాలకృష్ణది, బాలకృష్ణ థర్టీ ఫార్టీ పోస్టరు, ఇవన్నీ ఒక మ్యాగజైన్లో ఏమేం చేయాలో అన్నీ సూపర్ హిట్ చేసింది. అందుకే సూపర్ హిట్ కాపీలు బ్లాక్లో అమ్మిన సందర్భాలు, ఇంటర్వ్యూలు జెరాక్స్లు తీసి అమ్మిన సందర్భాలు చాలా ఉన్నాయి. సూపర్ హిట్ సక్సెస్ అంటే ఆ సూపర్ హిట్ సక్సెస్ స్టోరీ ఒక బుక్గా రాయబోతున్నాను నేను. బుక్గా నా ఎక్స్పీరియన్స్లో ఎలాగా ఒక బుక్ రాస్తాను, అలా సూపర్ హిట్ సక్సెస్ స్టోరీ అనేది ఒక్కొక్క సినిమాకి సూపర్ హిట్ ఎలా లింక్ అయింది అని అన్ని సినిమాల గురించి రాయబోతున్నాను. అంటే నాకు సినిమా తప్పితే ఏం తెలియదు, సినిమాలో పుట్టి సినిమాలోనే పెరిగినవాడిని, సినిమాతో సినిమాలోనే ఉంటాయి ఎప్పుడు. వేరే బిజినెస్లు కానీ వేరే బయట ఇండస్ట్రీ తెలియదు. ఎంతసేపు ఫిలిం నగరు, ఈ మన స్టూడియోలు, ఈ ఏరియా తప్పితే సికింద్రాబాద్ వెళ్తేనే నాకు ఏదో కొత్త ఊరు వెళ్ళినట్టు ఉంటుంది. అది సినిమా అనేది నాకు లైఫ్లో. సండే అంటే ట్రాఫిక్ లేకపోతే సండే అని, ఇవాళ జనాలు తక్కువ ఉంటే పండగ అని, అంతే తప్పితే అవి కూడా గుర్తుండదు. ఆ రోజు ఏ షూటింగ్లో వెళ్ళాలి, ఎవరిని కలవాలి అనేది నా ఇది. అందులో నేను ఇష్టంగా చేస్తా, అదేదో పనిలాగా నేను ఫీల్ అవను. నాకు ఇష్టపడి ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి ఇంత ఇంత పెద్ద ఇండస్ట్రీలో మనల్ని రిసీవ్ చేసుకొని మనకు రెస్పెక్ట్ ఇచ్చి మన వర్క్ని కూడా వాళ్ళు మెచ్చుకుంటున్నారు అనే ఒక సాటిస్ఫాక్షన్ నాకు ఎక్కువ బలాన్ని మరింత పనిచేయడానికి స్టామినాని ఇస్తుంది. ఇప్పుడు న్యూస్ కోసం టెన్షన్ పెడుతుంటే వాళ్ళు చాలా సందర్భాల్లో దాసనారాయణ గారు కానీ చిరంజీవి గారు కానీ నా కోసం న్యూస్ క్రియేట్ చేసి ఇచ్చేవాళ్ళు. టెన్షన్ పడుతున్నానని ఏదో ఒక న్యూస్ ఇవ్వాలి అని అంటే ఆ ఎఫెక్షన్ అది అది అలా వాళ్ళు ఫీల్ అయ్యేవాళ్ళు. మా వాళ్ళ పట్ల నేను కూడా అలాగే ఉండేవాడిని. రిలీజ్ ముందే ఇంకో సినిమా స్టార్ట్ చేయబోతున్నామండి. దానికి సబ్జెక్టు రెడీ అవుతుంది, మ్యూజిక్ కూడా రెడీ అవుతుంది. కంటిన్యూస్గా సినిమాలు తీయాలనేది టూ థౌజండ్ ఎయిటీన్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వస్తుంది. So twenty five years function గ్రాండ్గా ఒక మ్యాగజైన్ని ఇంత కాంపిటీషన్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక్క ఇష్యూ కూడా లేట్ అవ్వకుండా రావడం కాదు, లేట్ అవ్వకుండా ఒక రోజు కూడా అయితే ఒక రోజు ముందే వచ్చింది కానీ ఆ సందర్భంగా మనం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి. ఇండస్ట్రీ ఏ ఇండస్ట్రీ అయితే పాతికేళ్ళు ఈ మ్యాగజైన్ నడిపిందో ఆ ఇండస్ట్రీ సమక్షంలో ఇండస్ట్రీని గౌరవిస్తూ ఒక ఫంక్షన్ చేస్తాను. మనుషుల్లో మంచి చెడు ఉన్నట్టు అది ఆ మెంటాలిటీస్లో ఉన్నట్టు ఎక్కడైనా ఉంటుంది. అది వాళ్ళు వాళ్ళు డీల్ చేయాల్సిన విషయం. అది మాకంటూ ఒక ఇరవై నాలుగేళ్లుగా మ్యాగజైన్ ఒక రెస్పాన్సిబిలిటీ ఉందండి. ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేయడానికి ఆ ఒక్క అర నిమిషం చాలు అందరి దృష్టి మన మీద రావడానికి ఒక్క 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 లైన్ చాలు. కానీ అది చాలా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా అది నేను చేయ చేయకూడదు. నేను తెలిసిన న్యూస్లే రాయను, ఎందుకంటే తెలిసినా కూడా వంద ఉంటాయి. ఎందుకంటే అడ్వాన్స్ ఇవ్వకుండా న్యూస్ వచ్చేసింది అనుకోండి, అంటే మాకు అడ్వాన్స్ ఇవ్వకుండానే వీళ్ళు కన్ఫర్మ్ అనుకుంటున్నారా అని ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిపోద్ది. ఆ బాధ ఆ ప్రొడ్యూసర్ ఏమనుకుంటాడు, ఇతని వలన నా జీవితం పోయింది అనుకుంటాడు. అలా ఎందరో ఉసురు తగులుతుంది మనకి. అది మనకెందుకు, నిజంగా సినిమా జనం చూ జనం చూడడానికే తీస్తారు. జనం చూసే ముందు షూటింగ్ స్టార్ట్ అయిందని చెప్తారు, రిలీజ్ అయిందని చెప్తారు, యాడ్లు వేస్తారు. అలా అంతేగాని దానికి ఒక ప్రాసెస్ ఉంది. మనకు తెలిసినవన్నీ రాసేస్తే ఒకరోజు రెండు రోజులు ఏంటండి రాయొద్దు అంటారు, నాలుగో రోజు నుంచి కనపడితే మాట్లాడరు, తర్వాత రానివ్వరు. ఇండస్ట్రీకి అయితే డబ్బు ఒక పెట్టుబడి అండి, డబ్బుతో జరిగే వ్యవహారం ఇది. కష్టపడి తెస్తారు డబ్బు, వాళ్ళకి ఏది అవసరం వాళ్ళకి తెలుసు. నా మిస్సెస్ జయ లేకపోతే నేను లేను, అది అందరికీ తెలిసిందే. తను ఎక్కువ ఈ మ్యాగజైన్ ఇంత సక్సెస్ అవ్వడానికి జయ మెయిన్, అంటే అంత స్ట్రాంగ్ ఫౌండేషను. తర్వాత బిగినింగ్ నుంచి మా ప్రభు కానీ, మా రాంబాబు వర్మ కానీ, మా హనుమంతరావు కానీ, మా సురేష్ కానీ అందరూ కూడా మాకు ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు ఉన్న వాళ్ళు మా మా అకౌంటెంట్ కానీ హరి అని ఇరవై నాలుగేళ్ళుగా మాతోనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ అమ్మాయిల పెళ్ళిళ్ళు కూడా మా దగ్గర జరిగినాయంటే మాతో పాటు జర్నీ ఒకసారి వస్తే అదంతే, ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోతాం. స్టాఫ్ ఏదో నేనేదో బాస్ వాళ్ళు స్టాఫ్ అలా ఉండదు. అలాగే దూరంగా అనుకోం, వేరే అంత క్లోజ్గా ఉంటాం. అందువల్ల ప్రాబ్లమ్స్ రావు. కృష్ణ గారు చికాగో వెళ్ళినప్పుడు ఆయన అక్కడ తెలుగు పేపర్లు అమ్మే షాప్కి వెళ్ళి చూసి ఏమేమంటే, ఇక్కడ తెలుగు స్వాతి వీక్లీ వస్తుందండి, ఈనాడు సండే వస్తుందండి, సూపర్ హిట్ వస్తుందంటే ఆయన ఆశ్చర్యపోయి సూపర్ హిట్ వస్తుందా, ఎన్ని వస్తాయంటే యాభై కాపీలు వస్తాయండి అంటే అవుతాయి, కొంటారా ఎవరన్నా అన్నాడు. వచ్చిన ఐదు నిమిషాల్లో కార్లో వచ్చి తీసుకెళ్ళిపోతారండి అంటే ఆయన అయితే నేను సెవెన్ వీక్స్ ఇక్కడ ఉంటాను, ఎవరిదైనా ఆపి నాకు ఆ కాపీ నాకు ఇవ్వు ఇవ్వండి అని ఆయన అడిగి అక్కడ అడిగారు. ఈ విషయం ప్రేమలో పవన్ కళ్యాణ్ ఫంక్షన్లో కృష్ణ గారు స్టేజ్ మీద చెప్పారు. మా రాజు పేపర్ ఇలా చికాగోలో ఎంత సక్సెస్ఫుల్గా ఉంది, నేను చాలా గర్వంగా ఫీల్. ఆయన అలా గర్వంగా ఫీల్ అయిన చెప్పడం నేను గర్వంగా ఫీల్ అయ్యాను. ఏంటి అందరూ హ్యాపీగా ఉండాలి. ఒకళ్ళ ఇప్పుడు నా ట్వంటీ ఫోర్ అవర్స్ నా వర్క్ గురించి ఆలోచిస్తాను తప్పితే ఇంకొక విషయం ఆలోచించను. అవి ఏదన్నా ఏదన్నా ఆలోచించి ఎవరైనా వాళ్ళు ఇలా అయిపోవాలి ఇలా అయిపోవాలని మెంటల్గా టెన్షన్ పడుతున్నప్పుడే ఫేస్ డల్ అయిపోతుంది. హ్యాపీగా ఉంటాం, వాళ్ళ వరకు హ్యాపీగా ఉన్నాం ఉంటాం. ఇప్పుడు మనిషి చావును మించిన టెన్షన్ లేదు, అంత అంతకంటే పెద్దదేముంటుంది.
అంతకంటే ఏదైనా చిన్నదే కదా, ఎందుకు టెన్షన్ పడాలి? అయ్యేది అవుతుంది, ఏదైతే అది అవుతుంది. జరిగేది ఎలాగో మనం ఆపలేము, జరగంది చేయలేము, జరిగిన దాన్ని ఎంజాయ్ చేయడం. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ నేను ఎంజాయ్ చేస్తా. టెన్షన్ అనేది నాకు ఉండదు. టెన్షన్ నటించాల్సి వచ్చినప్పుడు నటిస్తాను కానీ టెన్షన్ పడను. వైశాఖం అనే సినిమా నేను తీసిన సినిమాల్లో, మా బ్యానర్లో వచ్చిన సినిమాల్లో బెస్ట్ మూవీ అండి. ఇది ఒక లవ్ స్టోరీ లాగా ఉంటుంది లవ్ యూత్కి. కామెడీ లైక్ చేసే వాళ్ళకేమో ఫుల్ కామెడీ సినిమాలా ఉంటుంది. సెంటిమెంట్ లైక్ చేసే వాళ్ళకి చాలా సెంటిమెంట్ సినిమాలా ఉంటుంది. అంటే మూడు యాంగిల్స్లోనూ సినిమా ప్యారలల్గా రన్ అవుతుంటుంది. బయటకు వచ్చాక ఈ ఇన్సిడెంట్స్ మన లైఫ్లో మనం కూడా ఫేస్ చేసాము, మనకి జరిగినాయి, మన కళ్ళ ముందు జరిగినాయి అని ఫీల్ అవుతారు. ఒక మంచి సినిమా చూసామన్న ఫీలింగ్ యాజ్ ఏ ఆడియన్గా నేను అలా ఫీల్ అయ్యా. ఎంత ఎంటర్టైన్మెంట్ ఉన్నా రెండు మూడు చోట్ల కళ్ళలో నీళ్ళు వస్తాయి. న్యాచురల్గా మనం నేను తీసిన సినిమా అయినా నాకు నే నా సెంటిమెంట్ ఫీల్ అయ్యా. అలా అందరూ మంచి సినిమా ఫీల్ అవుతారు. పైగా మా సినిమాల్లో ఎప్పుడు కూడా బయ్యర్లు రూపాయికి రూపాయి లాభం వచ్చింది. అలాగే బయ్యర్స్ అందరికి కూడా ఈ సినిమా మీద నమ్మకం ఉంది. లవ్లీ బయ్యర్స్తో పాటు కొత్త బయ్యర్స్ కూడా ఈ సినిమా గురించి అడగడంతో ఎవరికి ఇవ్వాలి, ఎవరికైతే న్యాయంగా సినిమా సినిమాకి న్యాయం, ఎందుకంటే పెద్ద హిట్ సినిమా ఇది. ఆ దీంట్లో ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక విధంగా నా లైఫ్లో ఇది చాలా చాలా హ్యాపీ బర్త్డే. జర్నలిజంలో గురువు అంటే మోహన్ కుమార్ గారండి. నాకు నాకు అసలు జర్నలిజం అంటే తెలియని రోజుల్లోనే ఆయన నన్ను తీసుకెళ్ళి జర్నలిస్ట్ని చేసేసారు. ఆఫీస్ తీసుకెళ్ళి రిజిస్టర్లో సైన్ చేయమన్నారు, చేశాను. ఏ సినిమా చూసావంటే బంగారు భూమి చూశాను, దాని గురించి రాయన్నారు, రాశాను, చాలా బాగుందన్నారు. మా ఎడిటర్ వెంటనే శాలరీ ఫిక్స్ చేశారు. అలా జర్నలిస్ట్ అయిపోయా. ఆ పోస్ట్కి ఇరవై మంది పోటీ అని నాకు తర్వాత తెలిసింది. మోహన్ కుమార్ గారు, టిఆర్ శ్రీనివాస్ గారు, అర్జున్ రావు గారు, నేను నేను వచ్చేటప్పటికి వాళ్ళందరూ పెద్ద జర్నలిస్టులు. వాళ్ళందరూ కూడా సూపర్ హిట్లో పనిచేయడం నా అదృష్టంగా ఫీల్ అవుతున్నా. నేను ఇచ్చానని ఫీల్ అవుతుంది, నేనేమన్నా ఇవ్వడానికి. ఇదంతా ఒక శక్తి నడుపుతుంది, మనం నిమిత్తం మాత్రం అంతే. వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి చేశారంటే నేను ఆనందపడ్డా. మా గురువు గారు వచ్చి మా ఆఫీస్లో కూర్చొని ఆయన రాసి నాకు మ్యాటర్ ఇచ్చి చూడు అంటే, చూ చూసేదాన్ని గురువు గారు మీరు రాశారంటే, ఏట్రీగా నువ్వు కాంప్రమైజ్ అవ్వకూడదు, నీకు నచ్చింది ఏమంటే చెప్పు మారుస్తాను అనేవాడు. అది ఆయన గొప్పతనం. ఇప్పుడు ఆయన ఎవరినైనా కూడా జర్నలిస్టులకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు అని ఎక్కడికి వెళ్ళినా ఈక్వల్గా ఉండేవాడు. నేను మోహన్ కుమార్ గారిని చూసి ఒకటే నేర్చుకున్నాను, మనం ఎవరికి అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలి, కానీ ఎవరికి తల వంచకూడదు. తల వంచాల్సిన అవసరం లేదు. మన పని మనం చేస్తాం, వాళ్ళ పని వాళ్ళు. ఈ రెస్పెక్ట్ ఇవ్వడం అనేది నేను మోహన్ కుమార్ గారి దగ్గర తీసుకున్నాను. ఆయనతో వెళ్ళిన ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా అమ్మ రా మోహన్ కుమార్ చైర్ తెప్పించి కూర్చోబెట్టి కూర్చున్న తర్వాత మాట్లాడే వాళ్ళు కూర్చునేవాళ్ళు, ఏ హీరో అయినా. అది కళ్ళ ముందు చూసినాడిని.
కాబట్టి ఎప్పటికీ నేను అదే, నేను ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళతో ఈక్వల్ స్టేటస్లోనే ఉంటా, ఫ్రెండ్లీ రిలేషన్తోనే ఉంటా. సినిమా పత్రిక ఆంధ్రభూమి డిసెంబర్ ఎయిటీ వన్, తరంగిణి, సినిమా రంజని, జ్యోతిచిత్ర, శివరంజని పన్నెండేళ్ళు వర్క్ చేసి తర్వాత ఓన్గా పెట్టు. ఇంతకుముందు ఏంటంటే మోహన్ కుమార్ గారి దగ్గర ఏమైనా నేర్చుకోవాలి, అర్జున్ రావు గారి దగ్గర నేర్చుకోవాలి, జగదీష్ బాబు నేర్చుకోవాలి మేము అనుకునేవాళ్ళం. ఇప్పుడున్న అంటే మాకు అన్నీ వచ్చు అనే పద్ధతిలోనే అందరూ ఉన్నారు. అది కూడా మంచిదే, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండడం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు టాలెంట్ ఉన్నాడిది రాజ్యం అండి, ఇది ఎవడు ఎవరిని ఆపలేడు, ఎవరైనా దూసుకెళ్తుంటారు అంతే. టాలెంట్ వెళ్తూ ఉంటుంది అంతే. టాలెంట్ ఉన్నాడు ఎక్కడైనా మీరు ఎక్కడ పడేసినా దూసుకొని వస్తాడు. సలహాలు సంప్రదింపులు అవసరం, ఆ బ్రెయిన్ ఆడికి సలహా ఇస్తుంది. నా చంటిగాడు, ప్రాబల పవన్ కళ్యాణ్, గుండమ్మ గారి మనవడు, లవ్లీ, ఈ సినిమాలన్నీ హిట్ చేసిన ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ బర్త్డే సందర్భంగా వైశాఖం సినిమా కూడా సూపర్ హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తాను. Thank you.